రోజున పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి సంబంధించినటువంటి చిల్లా నాగలింగమయ్య గారు తనకున్నటువంటి పొలంలో అరటిని సాగు చేయడం వల్ల ఆ అరటి పంటకు పెట్టినటువంటి పెట్టుబడులు పరిస్థితి, అదేవిధంగా తీరా పంట చేతికొచ్చే సమయంలో మరి వాళ్ళ రేటు లేకపోవడం వల్ల అప్పులు బాధ భరించలేక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇవాళ అనంతపురం జిల్లాలో గత 3 రోజుల నుంచి కూడా కళ్యాణదుర్గంలో ఒక రైతు, ఉరవకొండలో ఒక రైతు, ఈరోజు ఎల్లుట్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మరి నిజంగా వీళ్ళ ఆత్మహత్యలంటే వీళ్ళు స్వయంగా కన్నా ప్రభుత్వము సహకారం లేకపోవడం వల్ల ప్రభుత్వ హత్యలుగా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము మరి దాన్ని అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే ఈవేళ మరి అనంతపురం జిల్లాలో ఉద్యానవన పంటలు దాదాపు 4 లక్షల ఎకరాల్లో రైతులు పంటలు పండిస్తూ ఉన్నారు. మరి ఈవేళ వాళ్ళకి దాదాపు లక్షలాది రూపాయలు పెట్టుబడులు దాంట్లో వస్తూ ఉన్నాయి. కానీ ఈవేళ తీరా పంటలు మరి దిగుబడి వచ్చే సమయానికి దళారులందరూ కూడా రంగప్రవేశం చేసి ఉన్నటువంటి ధరలను అమాంతరంగా తగ్గించడం వల్ల రైతులకు ఇలాంటి దుస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు నాగలింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి వారి భార్య పిల్లలను కూడా మాట్లాడాం. చాలా మంచి వ్యక్తి, ఎవరితో కూడా ఎలాంటి తగువు పెట్టుకోనటువంటి వ్యక్తి, మరి ఎప్పుడు కూడా వ్యవసాయం మీద మక్కువై ధైర్యంగా ఉండే రైతు ఈరోజు అప్పుల బాధ భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారంటే మరి నిజంగా ఇది ప్రభుత్వము మరి దీనికి సమాధానం చెప్పాలా? అందుకోసమే ప్రభుత్వం కూడా నాగలింగమయ్య కుటుంబాన్ని ఆదుకోవడము కోసం తక్షణమే 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఆ కుటుంబానికి ఇవ్వాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో చదువుకుంటున్నట్టు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువు అదే పని వాళ్ళ ఉద్యోగ అవకాశాలకు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలా. ఇవాళ నిన్నటినే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మరి ప్రకటించారు. కానీ మీరు ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రకటిస్తా ఉన్నారు తప్ప మరి తర్వాత మరి వాళ్ళకి సహాయం అందించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అందుకోసం ఈవేళ మీరు ఏదైతే ప్రభుత్వం రైతు ఆత్మహత్యల కింద ఉన్న ఎక్స్రేని మరి 25 లక్షలకు పెంచి తక్షణమే ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవాలి. మరి అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కూడా మేము అడుగుతా ఉన్నాం. దాదాపు 15 లక్షల రూపాయలు అప్పులు చేసుకుంటే చిన్న పిల్లల్ని వేసుకొని మరి వాళ్ళ భార్య ఏ రకంగా ముందుకు పోవాలా? తర్వాత వాళ్ళ తండ్రి కూడా వృద్ధాప్యం సంభవించింది, ఆయనకు కూడా మరి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఆ కుటుంబము మరి ముందుకు పోవాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం ఆదుకోవాలి. మరి ముఖ్యంగా ప్రభుత్వం రైతాంగం పట్ల మరి నిర్లక్ష్యాన్ని వీడనాడాలి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ మరి ముందు అధికారంలోకి రాకముందు రైతుల పేర్లు చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత రైతును విస్మరించి అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఈరోజు ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మరి ఈవేళ రైతులందరూ కూడా మరి దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి. అరటికి లేదు, దానిమ్మకి లేదు, చీనీకి లేదు, ఉల్లికి లేదు, పత్తికి లేదు, మరి టమోటాకి లేదు. ఇట్లా అన్ని రకాల పంటలకు కూడా ఈవేళ మద్దతు ధర లేకపోవడం వల్లనే రైతులకు ఆ రకమైనటువంటి ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోయినటువంటి ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఈ ఆత్మహత్యలు నివారించాలని ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోపక్క రైతాంగాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం, మీరెవ్వరు కూడా అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దండి. అవసరమైతే ప్రభుత్వం మీద మనం పోరాటం చేద్దాం. మనం పోరాడి సాధించుకోవాలి తప్ప ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం ద్వారా మన కుటుంబాలని మనము మరి వాళ్ళని ఇక్కడ ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆత్మహత్యల వైపున ఎవరు పోవద్దండి. మీకు అండగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇతర రాజకీయ పార్టీలు కూడా ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మరి దాన్ని ఎదుర్కోవడానికి రావాలని రైతాంగానికి పిలుపునిస్తూ, ప్రభుత్వం కూడా తక్షణమే కుటుంబాన్ని ఆదుకోవడానికి కోసము మరి ముందుకు రావాలని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.